కాకినాడ సామర్లకోట రోడ్లో గల ముత్యాలమ్మ తల్లి గుడి పక్కగా కూడా అప్రూవ్డ్ ఏడు ఎకరాల లేఅవుట్. గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్, నలభై అడుగుల సిమెంట్ రోడ్లు, సీసీ డ్రైనేజ్, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, twenty four into seven security, avenue plantation, children park, play area, ready to construction. ఆహ్లాదకరమైన వాతావరణం, మంచినీటి సదుపాయం. Kakinada Rajahmundry four lane road N H five one six పక్కగా రెండు కిలోమీటర్ల దూరంలో లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ మరియు భాష్యం స్కూల్, మెడికవర్ హాస్పిటల్కి నాలుగు కిలోమీటర్ల దూరం, పది నిమిషాల్లో సామర్లకోట రైల్వే స్టేషన్, పదిహేను నిమిషాల్లో కాకినాడ కలెక్టర్ ఆఫీస్, పదిహేను నిమిషాల్లో కాకినాడ బీచ్, పది నిమిషాల్లో సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం, వెంచర్కి దగ్గరలో ఏడీబీ రోడ్. భవిష్యత్తులో ఎంతో వేగవంతంగా అభివృద్ధి చెందే పరిసరాలు. Ready to construction, bank loan సదుపాయం కలదు. ఈ వెంచర్లో ఇప్పుడే ఫ్లాట్ బుక్ చేసుకోవడానికి ఈ కింద కనిపించే నెంబర్కి కాల్ చేయగలరని ఆశిస్తూ మీ శ్రీనారాయణ హౌసింగ్స్.